హాయ్ ఫ్రెండ్స్, ఎగ్ పెసర పునుగులు కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుందండి. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకుందామండి. ఇలా ఎండ్రాయిలు వేసి చేసుకుంటే కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పెసర పునుగులు అండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఎగ్స్ అయితే ఉడికించి తీసుకోవాలండి. ఆ తర్వాత వేరొక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఎగ్స్ వేయించి తీసుకుందామండి. ఎగ్స్ అయితే వేగిపోయినాయి. ఇప్పుడు ఇదే బాండీలో ఎండ్రాయిలు శుభ్రంగా కడిగి తీసుకుని ముందుగా ఎండ్రాయిలు వేయించుకోవాలండి. ఎండ్రాయిలు వేగిన తర్వాత ఆనియన్ వేయించుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి వేయించుకోవాలండి. ఆనియన్ పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత టమాటా వేసుకోవాలండి. టమాటా తొందరగానే మగ్గిపోతుంది. టమాటా వేయడంతో కర్రీ టేస్ట్ ఇంకా బాగుంటుందండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందామండి. కారం వేసుకుందామండి. నేనైతే కారం తక్కువ వేస్తున్నాను, మీరు కావాలంటే ఎక్కువ వేసుకోండి. ఇదంతా బాగా వేగిపోవాలండి. చూసారు కదండి, అంతా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి చింతపండు రసం నీళ్ళు వేసుకుందామండి. బాగా పలుచగా చేసుకుందామండి. బాగా పలుచగా చేసుకుంటే పెసర పనుగులోకి ఉప్పు, కారం, పులుపు అంతా బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. పునుగు తిన్నప్పుడు ఎంత బాగుంటుందో చూసారు కదండి. ఒక మరుగు మరుగుతున్నప్పుడు ముందుగా చేసి పెట్టుకుని పెసర పునుగులు వేసేసుకుని వేయించి పెట్టుకుని ఎగ్స్ వేసేసుకుని ఒక 10 మినిట్స్ మూత పెడితే ఎంతో టేస్ట్ అండ్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. మూత పెట్టేసుకుందామండి. కర్రీ అయితే రెడీ అయిపోవచ్చింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీ అయిన పెసర పునుగులు ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. రైస్లోకి అయితే చాలా బాగుందండి. చూసారు కదండి, ఎగ్ పెసర పునుగుల కర్రీ ఎండ్రాయిలతో వేసుకుని ఎంత బాగా సింపుల్ ప్రాసెస్లో చేసుకున్నామో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.